రైతాంగానికి వెన్నెముకగా ఉపయోగపడే గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తామని, కాల్వల భూసేకరణకు రైతులు సహకరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని ఎల్లమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన మంత్రి ఎల్లమ్మ చెరువును సందర్శించారు. 15 కోట్ల రూపాయలతో ఎల్లమ్మ చెరువు ఆధునీకరణ, సుందరీకరణ అభివృద్ధి జరుగుతుందని మంత్రి తెలిపారు. కొత్త చెరువు అభివృద్ధి, ట్యాంక్ బండ్ నిర్మాణం చేసి అభివృద్ధి చేస్తామన్నారు. హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, అది పూర్తి కాగానే పీజీ కాలేజీ వస్తుందన్నారు.
మహాశంభోరాజ్యాయ ప్రవర్ధమాన సద్య బ్రాహ్మణ ప్రార్థే శ్వేతవరహాగల్దేవతాలయ హరిహర. ఓం హిరణ్యవర్ణాం హరిదేయంగాం అశ్వం పురుషాం నాగారామాం జలందీం దుర్గాం దర్పయంతీం పద్మేశ్వరాం పద్మవర్ణాం కామయోపక్వే శ్రియం చంద్రాం ప్రభాసం చంద్రాం ప్రభాసాయ స్వాధ్వలందీం శ్రియం లోకే దేవదుష్టాం దుర్గః జాతవేదః సింధుననావాతవేదసే సునవామ సోమమరాతి యతో నదహాతి వేదిగాతు వేషం శం అస్తు దివలేశం శం చతుష్పదే. గోవింద విశ్వతో బాలపదయో దేవానాం లక్ష్మీరాసుమజేదయామాసంయామసమంగళభ్యో ఘోరఘోరభ్యः సర్వేభ్యः సర్వజర్వేభ్యో.
కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి.
జై బోలో అంబే మాతా కీ.
చూడండి సార్.
అది ఫైనల్ అయింది సార్. దాని మీద ఇంకా ఏమైనా గ్లాస్ ఐరన్ ఫ్యాబ్రికేషన్ హైదరాబాద్ అది ఐరన్ ఫెన్సీ నెక్స్ట్ సాటర్డే వరకు.
జాగా మనం ఖాళీ చేయాలని పెట్టాం కాబట్టి పంపిస్తే కదా. హుస్నాబాద్కు చారిత్రాత్మకమైనటువంటి ఎల్లమ్మ గుడి కానీ ఎల్లమ్మ చెరువు అభివృద్ధి చేయడం ద్వారా హుస్నాబాద్ నగరంకి సంబంధించి, హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కొంత మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా కార్యక్రమం కొనసాగుతూ ఉంది. దీనికి దాదాపు 17 కోట్ల రూపాయలతోటి హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు ఆధునీకరణ, సుందరీకరణ జరుగుతూ ఉంది. బతుకమ్మ పండుగ దసరా వరకు కొంత పురోగతి సాధించాలనే దాని మీద సమీక్ష చేసినాం. కానీ భవిష్యత్తు లోపల ఒక మంచి టూరిస్ట్ హబ్గా మారే విధంగా కప్పగుట్ట కానీ, ఒక హరిత హోటల్ తేవడం ద్వారా కానీ చెరువును అన్ని రకాల అభివృద్ధి చేసి వాటర్ స్పోర్ట్స్కి సంబంధించిన విధంగా కొంత డెవలప్మెంట్ చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా ఎల్లమ్మ చెరువు ఒక చాలా హిస్టారికల్ హిస్టరీ కాకతీయుల కాలం నుంచి ఉంది కాబట్టి దాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే బాధ్యత నాది. అదేవిధంగా అన్నిటికీ మళ్ళీ వెన్నెముక లాంటి రైతాంగానికి ఉపయోగపడే గౌరవెల్లి ప్రాజెక్టును కూడా పూర్తి చేసే విధంగా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. దయచేసి అందరు రైతులు కూడా గౌరవెల్లి నిర్మాణ కాలువలకు సంబంధించిన సహకరించాలని కోరుతా ఉన్నాం. ఒక వేల మందికి, లక్షల మందికి లాభం జరిగే అంశం కాదు, కొంత వందల మందికి ఇబ్బంది కలిగిన భవిష్యత్ తరాన్ని, భవిష్యత్ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని సహకరించమని విజ్ఞప్తి చేస్తున్నాం.